గ్రేటర్ విశాఖ పీఎం పాలెం అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం సమీపంలో National Institute of Fire and Safety, Shri వృక్ష విద్యాసంస్థ, మాలతాంబ విద్యానికేతన్ విద్యాసంస్థల ఆధ్వర్యంలో వృక్ష జూనియర్ కాలేజ్ ప్రాంగణంలో kirtichakra బిరుదాంకితులు, తెలుగుజాతి ముద్దుబిడ్డ మేజర్ రామ్ గోపాల్ నాయుడును విశాఖ నగర పోలీసు కమిషనర్ డాక్టర్ sankabratabhagchi, ఐపీఎస్ ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరై తన చేతుల మీదుగా ఘన సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసు కమిషనర్ బాగ్చి మాట్లాడుతూ, ఉత్తరాంధ్ర జిల్లా srikakulam కు చెందిన తెలుగు ఆర్మీ మేజర్ మల్లా రాంగోపాల్ నాయుడు సాహసానికి దేశం అంతా ఫిదా అయ్యారని, 77 ఏళ్ల స్వతంత్ర భారత చరిత్రలో kirtichakra అందుకున్న తొలి తెలుగు వ్యక్తిగా మేజర్ నాయుడు నిలిచారని కొనియాడారు. జమ్మూలో ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టి దేశానికి కాపాడిన రాంగోపాల్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దేశంలోనే రెండవ అత్యున్నతమైన పురస్కారం కీర్తిచక్రతో సత్కరించారని తెలియజేశారు. kirtichakra పురస్కార విజేత రాంగోపాల్ నాయుడును శాలువా కప్పి, మొమెంటో అందజేసి అభినందించారు. రాంగోపాల్ తన కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం అభినందనీయమని అన్నారు. జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా జిల్లాలో ముగ్గురు ఉగ్రవాదులను మట్టుపెట్టిన మేజర్ రాంగోపాల్ సాహసాన్ని ఆయన శ్లాఘించారు. కార్యక్రమంలో ఎన్ఐఎఫ్ఎస్ విద్యాసంస్థల అధినేత సునీల్ మహంతి, శ్రీవృక్ష విద్యాసంస్థల correspondent B Venkata Ramanamurthy, retired SP Diwakar, Malatamba Vidyaniketan GM doctor GPR Krishna, principal B Sridevi, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎక్కడా కూడా మనకి దొరకవు. అటువంటి స్పీచ్ ఇచ్చి వచ్చినందుకు ఆయనకి చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మన మేజర్ రామ్ గోపాల్ నాయుడు గారు, ఆయన రియల్ హీరో. మనం చాలా సినిమాలో చూస్తూ ఉంటాం హీరోల్ని, వాళ్ళు డూపులు పెడతారు, కానీ ఇక్కడ ఆయన రియల్ హీరో. ఆయన రియల్ ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా అటువంటి కొడుకుని జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మన మీడియా ఫ్రెండ్స్ అందరికీ, టీచర్స్కి, స్టూడెంట్స్కి మరియు ఈ కార్యక్రమానికి ఈ విధంగా జరపడానికి ఉపయోగపడిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా ఆర్గనైజేషన్ తరఫున కృతజ్ఞతలు. Thank you.
Major Ram Gopal Naidu గారికి kirtichakra రావడం మన అందరికీ గర్వకారణం. 1998 సంవత్సరం నేను నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్లో పనిచేశాము. ఎక్కడ? నాగాలాండ్లో, మణిపూర్లో.
ఇక్కడ వైజాగ్లో మనకు పొద్దున టిఫిన్ పెడతారండి. ఇడ్లీ, వడ, దోశ, రకరకాల ఐటమ్స్. మధ్యాహ్నం మనం అన్నం తింటాం, పప్పు, చారు, కూర, రకరకాల ఐటమ్స్ పెరుగు తింటాం. రాత్రి పూట కూడా అన్నం తింటాం, వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ తింటాం. ఇప్పుడు ప్రతిరోజు ఒకే ఐటెం మీరు తింటారండి? ప్రతిరోజు వేరే వేరే ఐటమ్స్ తింటాం కదా మనం అందరం. ఆ ఆర్మీ, ఆర్మ్ ఫోర్సెస్ వాళ్ళు ఫ్రంటియర్లో ఉన్నా మేము ఆ రోజు కళ్ళకు చూసాము. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఒక ఫ్రోజన్ ఐటెం, అది టేస్ట్ ఏం లేదు, అదే బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్నం కూడా ఫ్రోజన్ ఐటెం, టేస్ట్ ఏం లేదు. రాత్రి కూడా ఫ్రోజన్ ఐటెం, ఎటువంటి టేస్ట్ లేదు. ఎన్ని రోజులు మేము అక్కడ పనిచేసాము, అటువంటి బ్రేక్ఫాస్ట్, అటువంటి భోజనం లంచ్, అటువంటి డిన్నర్. హెల్త్ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ చాలా దూరం. ప్రతిరోజు అక్కడ ఉండడం అంటే ప్రతిరోజు అన్ని విధంగా ఫెసిలిటీస్ లేకుండా బతకడం. ప్రతిరోజు అవతల వైపు నుండి, నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్లో ఆ ప్రాబ్లం లేదు, కానీ మన వెస్టర్న్ ఫ్రంటియర్ చూస్తే కాశ్మీర్ నుండి గుజరాత్ వరకు అవతల వైపు నుండి ఎప్పుడు ఫైరింగ్ వస్తుందో మనకు తెలియదు. సో మన సైనికులు ఆ పరిస్థితిలో ప్రతిరోజు రాత్రి పగలు సొంత స్వార్థం ఆలోచించకుండా, సొంత కంఫర్ట్ ఆలోచించకుండా మన కోసం పనిచేస్తారండి. ఇప్పుడు యుఎస్లో ప్రెసిడెంట్ కెనడీ ఒక్కసారి చెప్పారండి, ఎవరైనా పోయి అడిగారు, సార్ మన దేశం మా కోసం ఏం చేశారండి అని అడిగారు ఒక వ్యక్తి. అప్పుడు ప్రెసిడెంట్ కెనడీ చెప్పారండి, ఆస్క్ not, మన దేశం కోసం మనం ఏం చేశాము, నిజంగా చూస్తే మనం ఏం చేయలేదు. ఇటువంటి వీరులు, ఇటువంటి సమరవీరులు మన దేశం కోసం ప్రాణత్యాగం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారండి.
అటువంటి త్యాగం, అటువంటి ధైర్యం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. నా అమ్మగారి మేనమామ, సొంత మేనమామ, చిన్నప్పుడు చూసాము, ఒక కాలు లేదు, ఇక్కడ నుండి కట్ చేశారు, అంపుటేట్ చేశారు. నేను నా అమ్మగారితో అడిగాను, అందరికీ రెండు కాళ్ళు ఉన్నాయి, మీ మేనమామకి లేదు ఎందుకు? అప్పుడు మా అమ్మ చెప్పింది, నువ్వు ఒకసారి పోయి అడుగు. నేను చాలా రోజులు చూసి ఎప్పుడు ఆయన ఖాళీగా ఉంటే అప్పుడు పోయి అడిగాను, తాతయ్య ఇది ఎలా జరిగింది? అప్పుడు ఆయన లైఫ్ స్టోరీ చెప్పారండి. తర్వాత అండమాన్ నికోబార్ ఐలాండ్లో పోర్ట్ బ్లేర్ ఉంది, అక్కడ సెల్యులర్ జైలు ఉంది. అక్కడికి పోయి చూస్తే ఆయన పేరు రాసి ఉంది, గోపాలాచార్య. అప్పుడు మాకు అర్థమైంది ఆయన స్వతంత్ర సమరవీరుడు. ఆ బ్రిటిష్ మీద బాంబు దాడి చేయడానికి పోతే కొందరు బ్రిటిష్ వాళ్లకు సమాచారం ఇచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చి అతన్ని పట్టుకొని విపరీతంగా టార్చర్ చేసి, మీ ఉద్యమంలో ఇంకా ఎవరెవరు ఉన్నారు పేర్లు అడిగితే ఆయన చెప్పలేదు. అందుకే విపరీతంగా టార్చర్ పెడితే ఈ కాలు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. అప్పుడు కట్ చేయాల్సి వచ్చింది. ఆయన నాకు ఆ రోజు చెప్పారండి, ఇది బ్రిటిష్ శాసకులు ఇచ్చిన నాకు ఒక మంచి గిఫ్ట్. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు అతను గిఫ్ట్గా ఇచ్చారు. కాలు కటింగ్ అయిపోయింది. ఆ పరిస్థితిలో అతన్ని ఒక షిప్లో పెట్టేసి అండమాన్ పంపించేశారు. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో ఉన్నంతసేపు నువ్వు తిరిగి రాకూడదు ఈ దేశానికి అని అక్కడ సెల్యులర్ జైల్లో పెట్టి మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పుడు ఆయనకు ముక్తి లభించింది. అప్పుడు ఆయన మా ఇంటికి వచ్చాడండి. అప్పుడు వరకు టార్చర్. సో ఆ రోజు చూశాను, ఈ రోజు చూస్తున్నాను, మన సమక్షంలో ఉన్నారండి. దేశం కోసం ప్రాణత్యాగం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్న వీరుడు.
ఆయనకు లభించింది kirtichakra. సార్ చెప్పినట్టు పోస్టుమస్గా ఇస్తారు మామూలుగా, కానీ ఆయన అదృష్టవశాత్తు మన మధ్యలో ఉన్నారండి. ఆయన్ని చూసి ఆ స్ఫూర్తితో మనం కూడా దేశభక్తి ఏంటి మనం నేర్చుకోవాలి. అప్పుడు kirtichakra వింటే కీర్తి మాట ఉంది అందులో. కీర్తి అంటే ఏంటి? చిన్నప్పుడు విన్నాను, చలచిత్తం, చలద్విత్తం, చల జీవన జీవనం, చలచలం ఈదం సర్వం కీర్తి యస్య సాధివతి. మన ప్రపంచంలో అన్నీ పోతాయి, మనిషి చచ్చిపోతారు. డబ్బు ఈరోజు ఉంది, రేపు ఉండదు. ఈరోజు తక్కువ వయసు, రేపు ముసలి వాళ్ళగా మారిపోతాం. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, కానీ శాశ్వతం ఒకటే, కీర్తి. ఆయన స్థాపించిన కీర్తి. ఒక 100 సంవత్సరం తర్వాత కూడా మనం గుర్తు పెట్టుకుంటాం. తెలుగు వాళ్ళు భారతదేశంలో ఉన్న అందరూ గుర్తు పెట్టుకుంటారండి. ఆయన కీర్తి ఎవరు మర్చిపోలేరండి. సో ఆయనకు kirtichakra వచ్చింది, పరమవీర్ చక్ర కూడా రావాలని కోరుకుంటూ అందరి తరఫున ఆయనకు పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.